Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజుతో మన పండుగలు అయితే స్టార్ట్ కదా. మేమైతే డైలీ ఎలా పూజ చేసుకుంటామో అలానే చేసుకున్నాం అనమాట. ఇంకా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు అయితే పని అంతా కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఆశుపాపకైతే కొంచెం జలుబు చేసిందనమాట. తను కొంచెం సిక్ కావడంతో తనతోటే ఉండాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి కొంచెం పని అయితే లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఒక 10 మినిట్స్ అవుతుంది అంతే పూజ చేసుకొని ఇంకా వంట ప్రిపేర్ చేయాలి. ఈరోజు అయితే చాలా రోజులు అవుతుంది కదా నేను డైలీ వ్లాగ్ షూట్ చేయక, అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు అయితే మేము డైలీ ఎలా పూజ చేసుకుంటామో అలానే చేసుకున్నాము. ఇంకా కొందరు అయితే ఉపవాసం ఉంటారు. మా సైడ్ అయితే అదేం లేదండి, మామూలుగా ఎలా పూజ చేసుకుంటామో డైలీ అలా చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని ఈరోజైతే మా సైడు చికెన్ మటన్ అవన్నీ కూడా నాన్ వెజ్ అయితే తింటారనమాట. ఇంకా కొందరైతే తినరు, మా సైడ్ అయితే తింటారు. ఇంకా వంట చేయాలన్నమాట. ఇంటి దగ్గర నుంచి కూరగాయలు అలాగే మటన్ అయితే పంపించారనమాట అమ్మ వాళ్ళు. ఇంకా అవైతే వరంగల్ వరకు వచ్చాయి. మళ్ళీ బావ ఆఫీస్ నుంచి వెళ్ళి అవైతే తీసుకురావాలన్నమాట. ఇంకా వంట అయితే లేట్ ఉంది, ఇప్పుడు 12, 12:30 అవుతుంది. ఇంకా వంట అయితే బావ వచ్చిన తర్వాత చేయాలి, ఎందుకంటే తను తీసుకొస్తాడు కాబట్టి వచ్చిన తర్వాత చేయాలి. ఇంకా అమ్మ వాళ్ళు ఏమేమి పంపారనేది కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో బావకు కూడా ఈరోజు కూడా, సారీ, బావకు ఈరోజు కూడా ఆఫీస్ ఉందన్నమాట. తనైతే ఇంకా డైలీ కంటే ఈరోజు ఇంకా ఎర్లీగా వెళ్ళిపోయారు. ఇంకా టిఫిన్ కూడా చేయలేదన్నమాట, తొందరగా వెళ్ళిపోయాడు. అందుకని చెప్పేసి నేనైతే పిల్లల్ని చూసుకుంటూ, ఇంకా ఆశ పాప అయితే మరీ మరీ పిలవడం, తనకి కొంచెం బాగాలేదు కదా, మమ్మీ నా దగ్గర కూర్చో, మమ్మీ నా దగ్గర కూర్చో అని చెప్పేసి అంటుంటే తనని చూసుకుంటూ పని చేసుకునేసరికి అయితే ఈ టైం అయిందనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా కొంచెం వర్క్ ఎక్కువ ఉండే అనమాట. బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం, అలాగే బాత్రూమ్స్ కడగడం ఇవన్నీ కూడా ఉండే అనమాట. ఇంకా బోళ్ళు కూడా నైట్ క్లీన్ చేయలేదు, అదన్నీ కూడా క్లీన్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. అందుకే కొంచెం పూజ కూడా లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇప్పుడే కొంచెం టీ తాగాను. ఇంకా బావ వచ్చాక అయితే వంట ప్రిపేర్ చేయాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. అమ్మ వాళ్ళు ఏమేమి పంపించారనేది కూడా చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ బావ అయితే అమ్మ వాళ్ళు పంపించిన కూరగాయలు అయితే తీసుకొని వస్తున్నాడు అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో 2, 1:30కి అలా వరంగల్కి వెళ్ళి అక్కడ నుంచి అయితే తీసుకొస్తున్నాడు అనమాట. బావ వచ్చేసరికి 2, 2:10 అయిందనమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి పక్కన వాళ్ళు వస్తారనమాట. వాళ్ళతో పాటు అమ్మ వాళ్ళు అయితే పంపించారు. ఇంకా ఏమేమి పంపించారని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే అలా ఏమేమి పంపించారని చెక్ చేస్తున్నాను. ఇవైతే ఇంకా నేను డీటెయిల్గా మొత్తం కూడా చూపిస్తాను లంచ్ తర్వాత. ఎందుకంటే ఇప్పుడు బావ మళ్ళీ వెళ్ళాలి కాబట్టి హడావిడి అవుతుంది, అప్పటికే లేట్ అవుతుంది. ఇప్పటికే 2:10 అవుతుంది కదా, వంట తొందరగా ప్రిపేర్ చేయని చెప్పేసి అన్నారు. ఇంకా వేరే కర్రీ వండుదామన్నా కూడా ఇంకా ఇంట్లో ఏం కూరగాయలు లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను ఏం వంట చేయలేదు, ఓన్లీ రైస్ పెట్టాను. ఇంకా బావ రావడంతో అమ్మ వాళ్ళు అయితే మటన్ పంపించారు కదా, అదైతే అమ్మ ఆల్రెడీ ఇట్లా లేట్ అవుతుందని చెప్పేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు అన్నీ కూడా పట్టించి పెట్టిందన్నమాట. ఇంకా పోపు వేసి అది కుక్కర్లో వేయడమే. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇవన్నీ ఫస్ట్ తడిగా ఉన్నాయి కదా, వర్షం పడింది కదా, కొంచెం తడిగా ఉన్నాయి అని చెప్పేసి అన్నీ కూడా బయట పెడుతున్నాను. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఉండడం వల్ల తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవన్నీ బయట పెట్టేసి నార్మల్గా అలా ఎటు ఎటు పడితే అటు అలా పెట్టేసి నేనైతే ఇంకా వంట ప్రిపేర్ చేశాను. వంట వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అవుతుందనమాట. ఇంకా వీడియో తీసుకుంటూ చేస్తే ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఏం వీడియో తీయలేదు వంటది. ఇంకా కుక్కర్లో రైస్ పెట్టేసి విజిల్ కుక్కర్లో కర్రీ వండేసాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి పాలకూర తీసుకొచ్చాను. అన్ని కవర్ల నుంచి ఆకుకూరలు అయితే ఫస్ట్ బయట పెట్టేసి కింద ఒక రైస్ బ్యాగ్ వేసేసి అందులో అయితే ఇంకా కూరగాయలు కుమ్మరి ఏమంటున్నాను, ఎందుకంటే సంచి తడిచిందనమాట. దానికంతా కూడా కొంచెం మట్టి ఉంది, అందుకని చెప్పేసి అలా పోయమంటే బావ అయితే వేసేసాడు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా నేను బావ లంచ్ చేసి వెళ్ళిన తర్వాత నేనైతే ఇవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. ఇంకా ఎలా పడుతూ అలా వేసేసాను. ఇంకా అమ్మ వాళ్ళైతే ఈరోజు మటన్ పంపించారని చెప్పాను కదా, అదైతే ఇదే అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు వస్తామని అన్నారు, కాకపోతే ఇంకా అక్కడ ఏదో వర్క్ ఉందట, అందుకని చెప్పేసి రాలేదు. బాబుకి ఇప్పుడు సీజన్ కదా ట్రాక్టర్ది, పొలాలు దున్నుతున్నాడు అనమాట, అందుకని కొంచెం వీలు కాలేదు. ఇంకా వేరే వాళ్ళతో పంపించారనమాట. ఇంకా ఇదైతే వండేసాను. వండేసిన తర్వాత మేమైతే బావకు ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా నేను కూడా తినేస్తున్నాను. పిల్లలైతే ఇప్పుడే తినను అని చెప్పేసి అన్నారు. మేము తిన్న తర్వాత తినబెట్టానమాట. వాళ్ళకు వద్దు వద్దు అన్నారనమాట. దోశలు కొంచెం లేట్గా తిన్నారు, 10:30కి అలా తిన్నారనమాట. అందుకే వద్దు వద్దు అన్నారనమాట. అందుకని చెప్పేసి బావతో పాటు నేను కూడా కలిసి తినేస్తున్నాను. పాపం బావ అయితే సరిగ్గా అన్నం కూడా తినలేదన్నమాట. అప్పటికే ఫోన్లు వస్తూ ఉన్నాయి. నాకైతే అస్సలు బాగా అనిపించలేదు. పండుగ పూట కూడా అసలు ప్రశాంతంగా లేదనిపించింది. అసలు ఒక పండుగ రోజైనా ఒక హాఫ్ డే లీవ్ ఇస్తే బాగుండే ఈ ప్రైవేట్ వర్కర్స్కి కూడా అనిపించింది అనమాట.
ఎందుకంటే పాపం తినే వరకే అప్పటికే 2-3 ఫోన్స్ వచ్చాయన్నమాట. తనమైతే అసలు సరిగ్గా తినలేదు, హడావిడిగా హడావిడిగా తినేసి తనైతే వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా తినేసి, అసలు నా తినడమే అవ్వలేదు, బావ హడావిడిగా తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేను తిన్న తర్వాత పిల్లలకైతే తినిపిస్తున్నాను. వాళ్ళైతే వేసిస్తే తినమంటే తినను అని చెప్పేసి అన్నారనమాట. అందుకే నేను తినబెడుతున్నాను. ఇంకా వీళ్ళిద్దరికీ కూడా లైట్గా ఫీవర్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా అందుకే వాళ్ళు తినని అన్నారు కదా అని చెప్పేసి నేనైతే తినబెడుతున్నాను. ఇంకా మటన్కి ఏం కాదు కదా జ్వరం వచ్చినా కూడా అని చెప్పేసి కొంచెం మటన్ అయితే ఇష్టంగా తింటారు. అందుకే చికెన్ కూడా తెస్తా అన్నాడు, కానీ పిల్లలకి ఫీవర్ వచ్చిందని తీసుకురాలేదన్నమాట. ఇంకా మటన్తోనే తినబెట్టాను. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత అలా టీవీ చూస్తూ ఉండిపోయారు. ఇంకా నా పనులు అయితే ఉన్నాయన్నమాట. కూరగాయలు తీసుకొచ్చాడు కదా, అవన్నీ అయితే సర్దుకోవాలి. పిల్లలకి తినబెట్టిన తర్వాత ఇంకా నేనైతే మార్నింగ్ తోమిన బౌళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను ఇప్పుడు బౌల్ క్లీన్ చేయడానికి. ఇంకా పిల్లలైతే సరిగ్గా తినలేదన్నమాట. అసలు కొంచెం అంటే కొంచెమే తిన్నారు. ఇద్దరు ఒక రెండు రెండు ముద్దలు మాత్రమే తిన్నారు. వాళ్ళకు తినబుద్ధి కావట్లేదంట, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు తింటా అన్నప్పుడే పెడదాము, మళ్ళీ లేకుంటే బలవంతం చేస్తే వామిటింగ్ చేసుకున్నారన్న ఉద్దేశంతో నేనైతే ఇంకా వాళ్ళు వద్దనగానే ఆపేసి ఇంకా నేనైతే బౌల్ అన్నీ కూడా ఇలా సర్దేసుకొని ఇంకా బౌళ్ళు క్లీన్ చేసేవి ఉన్నాయన్నమాట. అవైతే క్లీన్ చేసి పెట్టుకుందామని చెప్పేసి అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంకా కూరగాయలు సర్దుదామని ఇంకా నేనైతే ఫస్ట్ ఇందులో టబ్లో ఉన్న బౌల్ అన్నీ కూడా సర్దేస్తున్నాను. ఇవన్నీ సర్దడం అయిపోయాక బౌల్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా బౌల్ అన్నీ కూడా సర్దేసి ఇంకా నేనైతే బౌల్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ పిల్లలిద్దరు కూడా తిని కొద్ది అలా పడుకున్నారనమాట. ఇంకా మళ్ళీ లేచిందంటే ఆశ పాప నా దగ్గరే కూర్చోమ్మని చెప్పేసి ఏడుస్తుంది. అందుకని చెప్పేసి వాళ్ళకైతే సిరప్లు వేసేసి నేనైతే పడుకోమని చెప్తే పడుకున్నారు. అందుకే ఆ లోపు ఇవన్నీ పనులు అన్నీ కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా పాపం నాకైతే బావ గురించే చాలా బాధ అనిపించింది అనమాట. అసలు సరిగ్గా మార్నింగ్ ఈరోజు టిఫిన్ చేయకుండానే వెళ్ళిపోయారు. ఇంకా మధ్యాహ్నం కూడా అసలు లంచ్ కూడా సరిగ్గా చేయలేదని చెప్పేసి కొంచెం ఫీల్ అయ్యి అదే ఆలోచనలో ఉన్నానన్నమాట. అసలు ఈ ప్రైవేట్ వర్కర్స్ అందరికీ కూడా కనీసం ఒక హాఫ్ డే అయినా లీవ్ ఇస్తే, మామూలుగా హాఫ్ డే అయినా లీవ్ ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే ఇలా పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడైనా లేదంటే పండుగల టైంలో ఒక హాఫ్ డే అయినా ఇంట్లో ఉంటే అందరికీ కూడా చాలా బాగుంటుంది కదా. నా ఉద్దేశం అయితే ఇదన్నమాట. ఎందుకంటే ఎట్లాగూ గవర్నమెంట్ వర్కర్స్కి అయితే వాళ్ళకి ఫుల్ డే ఉంటుంది, కనీసం వీళ్ళకి హాఫ్ డే అయినా ఉంటే బాగుండని నాకైతే పదే పదే అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఏ పండుగ అయినా కూడా వీళ్ళకి ప్రైవేట్ వర్కర్స్కి అయితే అసలు హాలిడేస్ అనేవి ఉండవు కదా, అందుకని చెప్పేసి ఇలా అనిపిస్తుంది అనమాట. ఎప్పటికి కూడా అందరితో పాటు పండుగ రోజు ఉంటే ఎంతైనా బాగుంటుందని అలా ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే బౌల్ అన్నీ కూడా క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయి వచ్చింది ఆల్మోస్ట్.
బౌల్ అన్నీ క్లీన్ చేయడం కంప్లీట్ అయ్యాక సింక్ కూడా నీట్గా కడిగేసి గ్యాస్ అంతా కూడా తుడిచేసాను అనమాట. ఇంకా ఇక్కడనైతే తెచ్చిన కళ్యమాకు ఉంది కదా, కళ్యమాకు పుదీనా చాలా పంపించింది అమ్మ. కళ్యమాకు అయితే అసలు మాకు ఇక్కడ దొరకడం లేదు, అందుకని చెప్పేసి పంపివ్వమంటే ఇక్కడ బాబు తీసుకొచ్చాడంట. పక్క వాళ్ళ చిలకలో ఉంటే ఆ అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాడనమాట. ఎంత తీసుకొచ్చాడంటే చాలా తీసుకొచ్చాడు, కానీ అంతా కూడా ముదిరిన ఆకే అనమాట. ఒక్కటి కూడా లేత ఆకు లేదు. ఇదంతా కూడా ముదిరి ఉండిపోయింది అనమాట. కానీ అసలు ఇక్కడ దొరకడం లేదు కదా, ఏదో ఒకటి పంపించాడనే ఉద్దేశంతో అంతా కూడా తెంపేసి నేనైతే ఇంకా ఇది చారులో వేస్తే ముదిరిన ఆకు ఏంటంటే నురుగు వస్తుందన్నమాట. అందుకే నాకు చారులో దేంట్లో వేసినా కూడా ఇలా నురుగులా వస్తుంది కాబట్టి ఇట్లా ముదిరిన ఆకు వేయను అనమాట. ఇదైతే ఇంకా కరివేపాకు పచ్చడి ఇంకా ఆయిల్లో కొంచెం వేసి హెయిర్కి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలా చేద్దామని చెప్పేసి ఇంకా అంతా కూడా తీస్తున్నాను అనమాట. ఇంకా లేనప్పుడు ఉన్న దాంతోనే సర్దుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇదంతా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే తెంపేస్తున్నాను. ఇదంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను చూడండి. ఇంకా కరివేపాకు అయితే తెంపడం కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఈ బౌల్ అయితే నిండిందనమాట. ఇంకా ఇది కరివేపాకు పొడి, అలాగే ఇంకా కరివేపాకు పచ్చడి చేద్దామని చెప్పేసి అవి తెంపైతే పక్కకు పెట్టేశాను. ఇంక ఇక్కడ పుదీనా ఉంది కదా, పుదీనా అయితే పిల్లలు కొంచెం ఇప్పుడు కొంచెం పిల్లలకి బాగాలేదు కదా, పుదీనా పచ్చడి అలాగే టమాటా కలిపి చేస్తే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఇంకా పచ్చళ్ళు అంటే ఎక్కువ తినేస్తారనమాట. అందుకే ఇంకా పుదీనా అయితే మొత్తం కూడా తెంపేస్తున్నాను. ఇంకా మేము దోశలోకి ఎక్కువ పల్లి చట్నీ కంటే ఇలా టమాటాలు పుదీనా పచ్చడి ఎక్కువ టమాటా పుదీనా కలిపి పచ్చడి చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు పల్లి చట్నీ కంటే కూడా. అందుకే నేను ఎక్కువ టమాటా పుదీనా పచ్చడి చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ పుదీనా తెంపిన తర్వాత ఇంకా పాలకూర అయితే ఫస్ట్ టైం అన్నమాట కోయడం అలికిన తర్వాత వచ్చిన తర్వాత ఫస్ట్ మనకే అన్నమాట పంపించింది అమ్మ. ఎంత లేతగా ఉందంటే అంత లేతగా ఉంది అసలు. మా పిల్లలు ఆకుకూర తినరనమాట. ఇక్కడ చూడండి కొంచెం తోటకూర కూడా వచ్చింది. ఈ తోటకూర సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా లేదేమో అందుకే అమ్మ అది పంపించలేదు. ఇంకా పాలకూర మాత్రమే తీసుకొచ్చింది. పిల్లలు తినరు కాబట్టి చపాతీలో వేయడం లేదంటే పన్నీర్లో వేయడం కానీ చేస్తాను. ఇంక ఇదైతే అట్లానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఇక్కడ దొండకాయలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయి. ఇంక ఇవి కవర్లో ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ఫ్రిడ్జ్లో ఇలానే పెట్టేస్తాను. ఇంకా మిగతావైతే ఏం ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, ఎందుకంటే బీరకాయలు తొందరనే అయిపోతాయి. ఇంకా ఇవైతే బయటనే పెట్టేస్తాను, బీరకాయలు, బెండకాయలు, అలాగే ఇంకా పచ్చిమిర్చి కూడా పంపించారు. పచ్చిమిర్చి లేవు అమ్మ వాళ్ళకి, కానీ బాపు బీరకాయలు తీసుకొని వరంగల్కి వెళ్తే అక్కడైతే తీసుకొచ్చాడనమాట. అవి కూడా పంపించింది అమ్మ.
ఇలా ఆలోచిస్తారనమాట. ఎలాగో మేము మళ్ళీ తెచ్చుకుంటాం కదా, వాళ్ళకు ఉండవు కదా అని చెప్పేసి అలా ఎప్పుడు కూడా ఏదైనా తీసుకొచ్చి అలానే పంపిస్తారు. ఇంకా బెండకాయలు, బీరకాయలు ఇక్కడ సంచి మీద అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట. బీరకాయలు అయితే ఆల్మోస్ట్ తోట కంప్లీట్ అవ్వచ్చింది, అందుకే అంత చిన్నగా ఉన్నాయి. ఇంకా పొలంలో వేశారు కాబట్టి ఇప్పుడైతే పొలాలు దున్ని మళ్ళీ పొలం వేసే టైం కాబట్టి ఇంకా లాస్ట్కి వచ్చాయన్నమాట. లాస్ట్లో మాకు వచ్చాయన్నమాట. ఇంకా బీరకాయలు అయితే అయిపోతున్నాయి. ఇంకా ఇవైతే సర్దుకుంటున్నాను. ఇంకా కూరగాయలన్నీ కూడా సర్దిన తర్వాత చూడండి, ఇంకా ఇదంతా కూడా ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ సర్దేస్తానన్నమాట. పుదీనా చూడండి ఎంత అయిందో, ఆ డబ్బా నిండింది. అలాగే పేపర్లో కూడా పెట్టేశాను. ఇదన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇదంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇక చూడండి, పుదీనా అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం బయట పెట్టాను అనమాట. ఒక కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అదైతే డబ్బా కూడా పెట్టేశాను. ఇంకా రేపైతే చట్నీ చేద్దామని చెప్పేసి, ఇంకా పిల్లలకి ఎలాగూ కొంచెం పచ్చడితో ఇష్టంగా తింటారని చెప్పేసి ఇంకా పచ్చడి చేద్దామని అదైతే కొంచెం బయట పెట్టి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా క్లీన్ చేసి ఇల్లంతా ఊడ్చేసి బయట ఊడ్చేసి, ఇంకా ఇప్పుడు ఈరోజు ఏకాదశి కదా, ఏకాదశి రోజు ముక్కుడు పెట్టాలంటారు కదా, ఇంకా ఏదైనా ఒకటి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఏం చేస్తాననేది కూడా చూపిస్తాను. ఇంకా నేనైతే పుదీనా తెంపిన తర్వాత కాడలు ఉన్నాయి కదా, అవైతే పెట్టాలనుకుంటున్నాను. పైన అయితే ఇంకా కొన్ని కుండీలలో చెట్లు కూడా పెట్టాను, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇల్లు ఊడ్చి బయట ఊడ్చిన తర్వాత నేనైతే పైకి ఈ పుదీనా కాడలు తీసుకొని వెళ్తాను, అక్కడ చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనకు ఉంటే అప్పుడప్పుడు తెంపుకోవచ్చు కదా అని చెప్పేసి. మళ్ళీ పుదీనా కాడలు ఎక్కువ ఉన్నాయన్నమాట, మంచిగా ముదిరినవి, అవి అయితే తొందరగా ఏనుకుంటాయి. అందుకని చెప్పేసి అవైతే అవన్నీ ఆకులన్నీ తెంపేసి అవన్నీ పక్కకు పెట్టాను అనమాట. అవి కూడా ఒక పేపర్లో పెట్టేసి పక్కన పెట్టేసి ఇదంతా కూడా నీట్గా చేసేసి నేనైతే ఇప్పుడు పైకి వెళ్తాను. పైన వెళ్ళాక చూపిస్తాను చూడండి. ఇంకా మనకు ఇంట్లోనే ఉంటే అప్పుడప్పుడు కర్రీలోకైనా దేంట్లో స్నాక్స్లో అయినా దేంట్లోకైనా వాడొచ్చు అని చెప్పేసి నేనైతే అవి పక్కకు పెట్టాను. ఇక్కడ పైకి అయితే వచ్చేసాను అనమాట. ఆశపాపను తీసుకొని ఇక్కడ చూడండి, పొద్దునైతే ఇన్ని బట్టలు ఉన్నాయి. అంటే ఇన్ని అంటే ఇన్ని కాదు, కొన్ని నైట్ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను, అవి కూడా ఎండేసాను అనమాట. ఇవన్నీ కూడా ఎండేసరికి నాకైతే ఇవన్నీ ఈరోజు చాలా లేట్ అయిపోయింది పూజ. చూసారా, ఇక్కడైతే నేను కొన్ని కుండీలలో పెట్టానని చెప్పాను కదా, అవైతే ఇవే అనమాట. ఇంకా అవి ఏమిటి ఏంటి అంటే మనీ ప్లాంట్ పెట్టాను, అలాగే తమలపాకు పెట్టాను, ఇంకా కరివేపాకు చెట్టు కూడా పెట్టాను. ఇంకా ఇది ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇంకా ఇంట్లో పెట్టుకోవచ్చు, కాకపోతే ఎండ తగలట్లేదు, అవన్నీ ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పేసి నేను బయటనే పెట్టేశాను. ఇంక ఇక్కడ కుండీలు ఇంకా 2-3 ఉన్నాయన్నమాట ఖాళీగా. అందుకని చెప్పేసి నేను పుదీనా చెట్లు అలాగే మెంతులు అలుకుదామని చెప్పేసి నేనైతే మెంతులు ఒక బౌల్లో తీసుకొని వచ్చాను. అలాగే పుదీనా కాడలన్నీ కూడా తీసుకొని వచ్చాను.
కుండీలలో మట్టి సిమెంట్ పడిందనమాట. అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాటర్ పోసేసి అదంతా కొంచెం మళ్ళీ మట్టిని అటు ఇటు అన్న తర్వాత ఇంకా అవి పెడదామని చెప్పేసి వాటర్ తేవడానికి అయితే వెళ్ళానన్నమాట. ఇంకా కుండీలన్నీ ఫస్ట్ ఇక్కడ పెట్టేసి వాటర్ తెచ్చి వాటర్ పోసిన తర్వాత ఇంకా అవైతే చేస్తాను. ఇంకా ఆశుపాప అయితే పడుకొని లేసింది. ఇంకా అన్నయ్య పడుకునే ఉన్నాడనమాట. నేను ఆశుపాప పైకి వచ్చాము. ఇంకా ఆశుపాప అయితే ఇక్కడ వాటర్ పడుతుంది ఈ ట్యాప్ దగ్గర. ఇక ఇవైతే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాటర్ అయితే పోసేసి ఇవైతే పెట్టేస్తాను.
ఇట్లా ఇట్లా నాటుకో. ఏంటి వస్తా ఇక్కడ ఎందుకన్నా పెట్టినా? కొన్ని అయితే ఆగుతాయి. ఇవన్నీ కొన్ని ఇన్ని పెడతావా? చిన్నగా. ఇంకా వీడియో అవుతాను చూసుకో. అయ్యో.
ఇంకా వాటర్ వేసేసి అంతా క్లీన్ చేసి ఇక్కడ ఫస్ట్ అయితే మెంతులు ఉంటాయి కదా, మెంతులు అయితే అలుగుతున్నాను అనమాట. ఎలా వస్తాయి ఏంటి అని ఫస్ట్ ట్రయల్గా కొన్ని అయితే అలుగుతున్నాను. ఇంకా 2 కుండీలలో పోసాను. ఇంకా ఇక్కడైతే పుదీనా చెట్లు పెడుతున్నాను. ఇంకా వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేస్తున్నాను, చూసేయండి. ఇంకా పుదీనా చెట్లు ఉంటే పెట్టారు కదా అని చెప్పేసి అన్నీ కూడా నాటాను. చాలా అంటే చాలా పెట్టాను. అవన్నీ లాస్ట్కి కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ పెట్టిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ అయితే పైనుంచి చల్లాను అన్నమాట. మెంతుల పైన అయినా వాటర్ చల్లేసి ఇంకా మేమైతే కిందికి వెళ్ళాము. ఇంకా కుండీలన్నీ కూడా ఇక్కడైతే ఎండ వస్తుందని చెప్పేసి ఇక్కడ పెట్టానన్నమాట. ఇంకా వెనక్కి పెడితే ఎండ పడదు, ఎండ పడక చెట్లు సరిగ్గా ఉండట్లేదు, అందుకని చెప్పేసి ఎండ పడే చోటనే పెట్టాను. ఇంకా కుండీలు ఉన్నాయన్నమాట. ఇంకా అందులో కొన్ని కొన్ని పెడదాం అనుకున్నాను కానీ మట్టి లేదు. మట్టి తీసుకొస్తే అవైతే పెట్టాలి. చూసారా ఎన్ని పెట్టామో. ఇంకా కుండీలా కుండీలో కొన్ని కొన్ని వేసాము. మళ్ళీ ఇవైతే తొందరగా వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా మెంతులు అలాగే పుదీనా అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెట్లకు కూడా వాటర్ వేసేసి మేమైతే కిందికి వెళ్ళిపోయాము. ఇంకా కిందికి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే ఈరోజైతే ముగ్గుడు పెట్టాలి కదా తొలి ఏకాదశి రోజు. ఇంకా ఏం చేయాలన్నా ఏం లేదన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను మురుకులు చేద్దామని చెప్పేసి మినప్పప్పు అయితే ఒక కప్పు మినప్పప్పు అలాగే బియ్యం పిండి ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మినపప్పు అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. ఒక కప్పు మినపప్పుకి 4 కప్పుల బియ్యం పిండి యాడ్ చేసుకొని మురుకులు అయితే చేసుకోవాలన్నమాట. ఇవైతే చాలా సింపుల్గా ఉంటాయి. ఇంకా శనగపిండితో చేద్దాం అనుకున్నాను, కానీ బావకి ఏలికి దెబ్బ తగిలింది, తనకి చీమ వస్తుంది అని చెప్పేసి ఇంకా మినపప్పుతో చేసేసాను అనమాట. తను లాస్ట్ టైము పెసరపప్పుతో చేశాను పిల్లలకి స్నాక్స్ అయితే స్కూల్కి తీసుకెళ్ళడానికి. ఆ రోజే తినలేదన్నమాట. పాపం దెబ్బ తగిలింది కదా, చీమ వస్తుందని చెప్పేసి ఆ రోజే తినలేదు. ఈరోజు కూడా తినకుంటే ఎలా, మళ్ళీ తను ఫీల్ అవుతాడని చెప్పేసి ఇంకా నేనైతే మినపప్పుతో చేశాను అనమాట. ఒక కప్పు మినపప్పుకి 4 కప్పుల బియ్యపిండి యాడ్ చేసి ఇక్కడ నేనైతే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా నేనైతే బియ్యం పిండి వేసుకొని కొంచెం సాల్ట్, టేస్ట్కు తగినంత సాల్ట్, అలాగే కొంచెం కారం. ఇంకా నేనైతే వాము ఎక్కువ వేస్తున్నాను అనమాట. పిల్లలకి ఆల్రెడీ జలుబు చేసింది కదా, ఇంకా వాము ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువ వాము వేసాను. ఇంకా నువ్వులు అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ దగ్గు వస్తుంది కొంచెం కొంచెం ఆశపాపకి, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే నువ్వులు వేయలేదు, ఓన్లీ వాము ఒకటే వేసేసాను. ఇవన్నీ వేసి కలుపుకొని మనమైతే ఎంత వాటర్ పడతాయో అంత వాటర్ వేసుకొని కలుపుకోవడమే. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో కొంచెం లెంత్ అయిందనమాట. చూసారా, ఈ విధంగా కలుపుకొని నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను ఆల్రెడీ. ఇలా పెట్టేసుకొని పిండి కలిపిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా మనకు మురుకుల గుట్టం ఉంటుంది కదా, అందులో కొంచెం ఆయిల్ వేసేసి అంతా కూడా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకు ఈ మురుకుల గుట్టంలో ఎంత పిండి పడుతుందో అంత పిండి పెట్టేసుకొని మనం ఇలా పెట్టుకొని ఒత్తుకోవడమే. చాలా సింపుల్ అండి. నాకు ఇంకా ఈ మురుకుల గుట్టం తీసుకున్న దగ్గర నుంచి అయితే చాలా ఈజీ అయిపోతుంది. అసలు నాకైతే ఇవి చేయరాదనమాట, కానీ వీటితో పాటు చాలా బాగా చేయొస్తుంది. చూసారా, ఇలా ఒత్తుకోవడమే చాలా సింపుల్గా అనిపిస్తుంది అనమాట. మనకు పెద్దగా కష్టం ఏమి ఉండదన్నమాట ఈ మురుకుల గొట్టం అయితే. అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. నాది పాతది వచ్చేసి అమ్మకి ఇచ్చాను అనమాట. ఇంకా నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇవి ఒత్తుకునేవన్నీ కూడా మురుకులు అందులో వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఇంకా ఇందులో అయితే కొంచెం ఎక్కువ కాలవచ్చు కదా అని చెప్పేసి నేను వెడల్పు కడాయి పెట్టాను. ఇలా పెట్టుకొని మనమైతే ఇలా వేసుకోవడమే చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతాయి. నేనైతే ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే నేను మొత్తం కూడా ఇంకో ఛానల్లో కుకింగ్ వీడియోస్ పెడతానన్నమాట. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, చూడండి video. Ashureddy kitchen and vlogs అన్నమాట ఆ ఛానల్ పేరు. ఇంకా నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Shruthi warangal అనే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి.
ఇంకా చూసారా, ఇలా వేసుకొని అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని మనం తీసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నేనైతే చాలా ఈజీగా చేసేస్తున్నాను. ఇంకా చాలా రకాలుగా నేనైతే పిల్లలకి స్నాక్స్ అయితే చాలా రకాలుగా చేశాను. ఆ వీడియోలు చూసి నచ్చితే కనుక ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశురెడ్డి కిచెన్ అండ్ వ్లాగ్స్ అన్నమాట ఆ ఛానల్ నేమ్ వచ్చేసి. చూసారా, మనకు మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇంక ఇదే విధంగా అన్నీ ఒత్తుకొని వేసుకోవడమే. నేనైతే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను, చూసేయండి. ఇంక ఇక్కడ ఇలా ఒక గరిటె మీద వేసి వేస్తే ఇంకా తొందరగా అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా వేస్తున్నాను. ఇంకా అప్పటికే ఆశుపాప హెడ్ఏక్ వస్తుందని చెప్పేసి పిలవడం స్టార్ట్ చేసింది అనమాట. వస్తున్నా, అయిపోయింది అయిపోయింది అనుకుంటా నేనైతే ఇంకా వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇంక ఇలా వేస్తే తొందరగా అవుతుంది, మనకి ఇంకా ఎక్కువ పడుతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇలా వేసేసాను. ఫైనల్లీ మనకు మురుకులు అయితే కంప్లీట్ అయ్యాయన్నమాట. చూసారా, ఒక కప్పు మినపప్పు 4 కప్పుల బియ్య పిండికి ఇవన్నీ అయితే అయ్యాయన్నమాట. ప్లేట్ నిండిపోయింది.
సో ఈ మురుకులు అయితే చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మనకు ఒక కప్పు మినపప్పు మిక్సీ పట్టుకొని వేసుకొని 4 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, అలాగే కారం, కొంచెం పసుపు, ఇంకా వాము అయితే ఎక్కువ వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, పిల్లలకి వాము ఎక్కువ వేస్తే బెటర్ కదా, డైరెక్ట్ ఇస్తే తినలేరు కాబట్టి నేనైతే ఇందులో వేసేసాను. ఇలా అయితే తినేస్తారని చెప్పేసి ఇలా వేసి కలుపుకొని మనం మురుకుల గుట్టంలో పెట్టుకొని ఇలా ఒత్తుకోవడమే. చాలా సింపుల్. నేనైతే ప్రతిసారి ఇవే చేస్తున్నాను. పిల్లలకి స్కూల్కి కూడా తీసుకెళ్తారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళకైతే ఇలా చేసి పెడుతున్నాను. ఇంకా బయట కొనే పని లేకుండా ఇలానే, అంటే ఒకే రకంగా కాకుండా పెసరపప్పుతోటి ఒకటి, మినపప్పుతోటి ఒకటి, అలాగే ఇంకా శనగపిండితోటి, ఇంకా పుట్నాల పప్పు ఉంటుంది కదా, దాంతో కూడా చేయొచ్చు అనమాట. అలా చేసుకోవచ్చు. చూసారా, చాలా బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా ఇక్కడ బావ అయితే ఆఫీస్ నుంచి వచ్చాడనమాట. ఇంకా నేనైతే 6:30 వరకే రా బావ, పిల్లలు అడుగుతున్నారు అని చెప్పేసి అంటే తనకైతే ఇంకా అక్కడ వర్క్ ఉండిపోవడంతో ఇంకా 7:30కి డైలీ వచ్చే టైంకి 7:30కి వచ్చాడు. ఇంకా వస్తుంటే కన్నయ్యకి ట్యాబ్లెట్స్ అలాగే ఆశుపాపకి సిరప్ తీసుకొచ్చాడనమాట. ఇంకా మార్నింగ్ నుంచి కన్నయ్యకైతే ఏం వేయలేదు. కన్నయ్యకైతే
ఆఫ్టర్నూన్ నుంచి ఫీవర్ స్టార్ట్ అయింది. ఇంకా ఆశ పాపకేమో కొంచెం ఫీవర్ ఉంటే ఇంట్లో ఉన్న సిరప్ వేసేసాను. ఇంకా అదైతే అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ యాంటీబయాటిక్ అలాగే సిరప్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా హెడ్ఏక్ బాగా వస్తుందని చెప్పేసి అంటే ఇంకా ఇద్దరికి నేనైతే తల ఒత్తుకుంటూ అలాగే ఉండిపోయాను అనమాట. ఒకరు కాకుంటే ఒకరు నాకంటే నాకు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా బాగా వచ్చే వరకైతే వాళ్ళకు మొత్తం కూడా జండుబామ్ పెట్టేసి ముక్కుకి అలాగే తలకి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే వాళ్ళిద్దరికీ కూడా సిరప్ వేస్తున్నాను. ఆశ పాప నేను తాగనంటే తాగనని ఏడుస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇది కూడా మమ్మీ వీడియో తీస్తుంది అని చెప్పేసి అట్లా కొద్దిసేపు ఏడ్చిందన్నమాట. ఇంకా సిరప్ తాగిన తర్వాత ఇంకా కన్నయ్య అయితే ఫస్ట్ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాడు. ఇంకా పాప అయితే ఇంకా వచ్చిన తర్వాత కూడా ఆఫీస్ నుంచి ఫోన్లు అయితే రావడమే స్టార్ట్ అయిందనమాట. ఇంకా తనైతే అలానే బిజీ అన్నమాట. నాకు కొంచెం ఈరోజంతా కూడా కొంచెం ఎందుకో బాగాలేదు మాకు. ఇంకా ఆశ పాపకైతే సిరప్ వేసేసి ఇంకా వాళ్ళైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు కదా, ఇంకా ఇప్పుడు వేడి వేడి అన్నం వండేసి వాళ్ళకైతే తినబెట్టాలి. ఇంకా కొంచెం సిరప్లు వేసిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యారు. ఇంకా వాళ్ళకి ఫీవర్ తగ్గిపోయింది, కొంచెం చెమటలు రావడం అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా బావ కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత పైకి వెళ్ళి క్యారం అయితే ఆడుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు ఆడుకునే లోపు నేను రైస్ పెట్టేశాను. ఇంకా మాకైతే ఆఫ్టర్నూన్ బావ సరిగ్గా తినలేదు, పిల్లలు సరిగ్గా తినలేదు కాబట్టి ఇంకా రైస్ కొంచెం ఉంది మాకుంది, కానీ పిల్లల వరకైతే వేడి వేడి అన్నం వండేసి పిల్లలకి తినబెడదామని చెప్పి ఇంకా వాళ్ళైతే సిరప్ తాగి కొద్దిసేపు ఉండేసి ఇంకా పైకైతే వెళ్ళి క్యారం అయితే ఆడుకున్నారనమాట. ఇంకా వాళ్ళు క్యారం బోర్డు ఆడుకున్న తర్వాత నేనైతే పైకి వెళ్ళి తినబెట్టేశాను. ఇంకా పైన రైస్ పెట్టుకొని వచ్చి వాళ్ళిద్దరికైతే తినబెడుతున్నాను. ఇంకా పైన కూలరు అలాగే సౌండ్ బాక్సులు ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే పాటలు పెట్టుకొని వీళ్ళు క్యారం ఆడుకునే అంతసేపు నేను వంట చేసి ఇంకా పైకి తీసుకొచ్చి వీళ్ళకైతే తినబెట్టిన తర్వాత మేము కూడా కిందికి వెళ్ళి తినేసాము. ఇంకా నైట్ బౌల్ అయితే క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా ఈరోజైతే వ్లాగ్ ఇదండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Okay friends.